మీలో చాలామంది బటర్ఫ్లై ఎఫెక్ట్ గురించి వినే ఉంటారు కదా. బాక్సింగ్ డే టెస్ట్లో ఈ బటర్ఫ్లై ఎఫెక్ట్ను నేను అబ్జర్వ్ చేసా ఆస్ట్రేలియా బ్యాటింగ్లో. అదేంటో వివరంగా చెప్పుకుందాం. Welcome to day one review of Boxing Day test between India versus Australia. So matter ఏంటంటే ఆస్ట్రేలియా టాస్ గెలిచింది. ఈ సిరీస్లో ఫస్ట్ టైం టాస్ గెలిచింది. వాళ్ళు బ్యాటింగ్ ఎంచుకున్నారు. నేథన్ మెక్స్వీనీ ప్లేస్లో యంగ్స్టర్ శామ్ కాన్స్టస్ డెబ్యూ చేశాడు అండ్ స్కాట్ బాలాండ్ టీంలోకి వచ్చాడు. ఇండియాకి వచ్చేసరికి ఒక బ్యాటర్ను డ్రాప్ చేసి, శుభ్మన్ గిల్ను డ్రాప్ చేసి ఒక ఆల్రౌండర్ వాషింగ్టన్ సుందర్ని తీసుకొచ్చారనమాట. ఎందుకు? ఆ ఎక్స్ట్రా బౌలింగ్ ఆప్షన్ కోసం అలా తీసుకొచ్చారు. సో డేలోకి ఎంటర్ అయిపోదాము. ఖచ్చితంగా చెప్పాలంటే ఇవాళ ఫస్ట్ సెషన్ మొత్తం ఆ పంతొమ్మిదేళ్ల కుర్రాడు శామ్ కాన్స్టస్ పేరున రాసి తీరాల్సిందే. ఎందుకంటే తను ఆడిన విధానం ఏదైతే ఉందో అది ఆస్ట్రేలియా ఒక మాస్టర్ స్ట్రోక్ సెలక్షన్ అని చెప్పాలి. ఎందుకంటే నేథన్ మెక్స్వీనీ అంత బ్యాడ్గా ఆడలేదు. ఓకే, ముందు మూడు టెస్టుల్లో తను కూడా డెబ్యూ చేశాడు ఈ సిరీస్లోనే. మూడు టెస్టులో ఓకే ఓకే ఆడాడు. కానీ తనను తీసేసి ఈ ఎగ్జైటింగ్ యంగ్ ఓపెనర్కి ఛాన్స్ ఇచ్చారు శామ్ కాన్స్టస్. అది ఎందుకు వాళ్ళ రైట్ అనేది శామ్ కాన్స్టస్ ఫస్ట్ గంటలోనే ప్రూవ్ చేసేసాడు. ఒక అటాకింగ్ కౌంటర్ అటాకింగ్ ఇన్నింగ్స్ ఆడాడు. Indian pace attack Indian pace attack అంటే మొత్తం అటాక్ గురించి మనం మాట్లాడుకోవద్దు. బుమ్రా బుమ్రా బౌలింగ్లో ఆ range attacking shots, scoops, reverse scoops ఆడుతున్నాడు. ఏదో వన్ డే టీ ట్వంటీ ఆడుతున్నట్టు న్యూ బాల్తో పది ఓవర్లలోపే అన్ని రకాల ఇన్నోవేషన్ చూపిస్తున్నాడు. ఫాస్ట్ ఫాస్ట్గా రన్స్ స్కోర్ చేస్తున్నాడు. స్ట్రైట్ అవే బుమ్రా మీద ప్రెషర్ పెట్టగలిగాడు. అఫ్కోర్స్ బుమ్రాని ఏమీ తక్కువ చేయట్లేదు నేను, ఎందుకంటే he's a legendary bowler. Maybe కొంచెం సర్ప్రైజ్ అయ్యి ఉంటాడు బుమ్రా కూడా, అంతే తప్ప బుమ్రాని తక్కువ చేసే సమస్య లేదు. సో శామ్ కాన్స్టస్ ఆ విధంగా డే స్టార్ట్ చేశాడు. సెషన్ వన్ మొత్తం డామినేట్ చేశాడు. తను సిక్స్టీ రన్స్ చేసి అవుట్ అయ్యాడు. కానీ డెబ్యూలోనే హాఫ్ సెంచరీ చేయడం, అది కూడా ఇలాంటి అటాకింగ్ ఇన్నింగ్స్తో చేయడం చాలా మంచి విషయం. బ్రైట్ ఫ్యూచర్ ఉందని ప్రూవ్ చేశాడు శామ్ కాన్స్టస్. మ్యాచ్కు ముందు ఏవైతే మాటలు చెప్పాడో, నేను చాలా క్లియర్ మైండ్ సెట్తో ఉన్నాను. బౌలింగ్ అటాక్ను, వాళ్ళ బౌలింగ్ని ప్రెషర్లో పడేయడానికి, ముఖ్యంగా బుమ్రాని ఎదుర్కోవడానికి ఆసక్తికరంగా ఉన్నానని చెప్తూనే తన గురించి ఆల్రెడీ కొన్ని ప్లాన్స్ కూడా ఉన్నాయని శామ్ కాన్స్టస్ మ్యాచ్కు ముందు చెప్పాడు. వాటిని పర్ఫెక్ట్గా ఇంప్లిమెంట్ చేసినట్టే కనిపించింది. సో ఇందాక బటర్ఫ్లై ఎఫెక్ట్ అని మాట్లాడుకున్నాం కదా, అదేంటంటే ముందు మూడు మ్యాచ్ల్లో ఆస్ట్రేలియా టాప్ ఫోర్ అంత గొప్ప ఫామ్లో లేదు. స్మిత్ లాస్ట్ మ్యాచ్లో ఒక సెంచరీ కొట్టాడు, లబుషేన్ అంతకుముందు హాఫ్ సెంచరీ కొట్టాడు. లైక్ మెల్లిగా ఇంకా ఫామ్లోకి వస్తున్నారు, వాళ్ళ బెస్ట్ అయితే కాదు. ఆ బటర్ఫ్లై ఎఫెక్ట్ ఏంటంటే ఉస్మాన్ ఖవాజా అసలు ఫామ్లోనే లేడు. ఈ బటర్ఫ్లై ఎఫెక్ట్ ఏంటంటే ఎప్పుడైతే శామ్ కాన్స్టస్ అనే ఒక you know free flowing ఒక ఎనర్జెటిక్ క్యారెక్టర్ని, ఒక ప్లేయర్ని టీంలోకి తీసుకొచ్చారో, తను స్టార్టింగ్ ఓవర్స్లో ప్రెషర్ అంతా ఇండియన్ బౌలర్స్ మీద పెట్టేశాడు. సో అవతల ఎండ్లో ఖవాజా కానీ లబుషేన్ కానీ వీళ్ళందరికీ టైం తీసుకొని నిలదొక్కునే ఛాన్స్ దొక్కిందని దక్కిందనమాట. ఎప్పుడైతే ప్రెషర్ వాళ్ళ మీద లేదో టైం తీసుకున్నారు, అందరూ ఫిఫ్టీలు కొట్టారు. Sam Konstas, Labuschagne, Khawaja and Steve Smith ఇంకా ఫిఫ్టీ కొట్టి నాట్అవుట్గా ఉన్నాడు. సెంచరీ వైపు మరో సెంచరీ వైపు దూసుకెళ్తున్నాడు అనమాట. సో ఇదే నేను అబ్జర్వ్ చేసిన బటర్ఫ్లై ఎఫెక్ట్ ఏంటంటే శామ్ కాన్స్టస్ని తీసుకురావడం, తను ప్రెషర్ అంతా ఇండియా మీదకి నెట్టేయడంతో వీళ్ళ ముగ్గురికి కాస్త బ్రీతింగ్ స్పేస్ దొరికింది, కావాల్సినంత టైం తీసుకొని ఆడారు. ఆ బటర్ఫ్లై ఎఫెక్ట్ బాగా పనిచేసింది. ఫస్ట్ టూ సెషన్స్ మాత్రం కంప్లీట్ ఆస్ట్రేలియా the dominance అని చెప్పుకోవాలి. ఎందుకంటే ముఖ్యంగా మళ్ళీ శామ్ కాన్స్టస్ కొంచెం రిపిటేటివ్గా ఉన్నా సరే తన పేరు ఎన్నిసార్లు చెప్పుకున్నా తప్పలేదు. ఒక ఫస్ట్ టెస్ట్ ఆడుతున్న కుర్రాడు ఇలా ఆడడం అంటే ఖచ్చితంగా అభినందించాల్సిన విషయం. అండ్ ఎంతలా అంటే మీరు ఒక హీటెడ్ మూమెంట్ చూసే ఉంటారు, చూడని వాళ్ళ కోసం ఎక్స్ప్లెయిన్ చేస్తా. విరాట్ కోహ్లీ శామ్ కాన్స్టస్ మధ్య జరిగింది. ఒక ఓవర్ అయిపోయింది, అందరూ ఎండ్స్ మారుతారు కదా ఓవర్ అయినప్పుడు. విరాట్ కోహ్లీ ఈ స్లిప్స్ నుంచి అవతల వైపు స్లిప్స్కి వెళ్తున్నాడు. దారిలో శామ్ కాన్స్టస్ జస్ట్ ఊరికే బ్యాటర్స్ మధ్య ఒక చాట్ కోసం వెళ్తున్నాడు. మేబీ ఈ విషయంలో విరాట్ కోహ్లీయే కాస్త తప్పని నాకు కూడా అనిపిస్తుంది. ఎందుకంటే హీజ్ ఎ యంగ్స్టర్. మీరు మెంటల్గా ప్రెషర్ పెట్టాలనుకుంటే మాటల ద్వారా పెట్టచ్చు, బట్ ఇక్కడ ఫిజికల్ ఆల్టర్కేషన్ జరిగింది. కావాలని ఒక క్రాస్ వేలో విరాట్ కోహ్లీ వెళ్తూ కాన్స్టస్ లైన్లోకి వెళ్ళి తనని భుజంతో భుజం ఢీ కొట్టాడు అనమాట. మళ్ళీ ఇద్దరి మధ్య మాటలు కూడా ఎక్స్చేంజ్ అయ్యాయి. ఇది విరాట్ కోహ్లీదే తప్పని నేను చెప్తా. నువ్వు యంగ్స్టర్ మీద ప్రెషర్ పెట్టు, పర్లేదు, మాటలతో పెట్టు, స్లెడ్జింగ్ చేయి, బట్ ఫిజికల్ టచ్ ఉండకూడదు. ఆ ఫిజికల్ ఆల్టర్కేషన్ అనేది ఐసీసీ కోడ్ ఆఫ్ కాండక్ట్ కూడా విరుద్ధం. అందుకే మ్యాచ్ అయ్యాక, ఇవాళ డే వన్ మ్యాచ్ అయ్యాక విరాట్ కోహ్లీకి ట్వంటీ పర్సెంట్ ఫైన్ కూడా పడింది. Of course Virat Kohli is aggressive aggressive character మనందరికీ తెలుసు, బట్ ఇలా ఫిజికల్ టచ్ అనేది కరెక్ట్ కాదు. విరాట్ కోహ్లీ కాస్త you know line దాటినట్టే నాకు అనిపించింది. ఏదో విరాట్ కోహ్లీని తక్కువ చేస్తున్నానని ఫ్యాన్స్ అందరూ నన్ను ఏమనుకున్నా తెలియదు కానీ, బట్ ఇది నాకు అనిపించిన విషయం. సో చెప్పుకున్నాం కదా ఫస్ట్ రెండు సెషన్లో ఆస్ట్రేలియాది డామినెన్స్. ఇంకా వీళ్ళు ఏ స్కోర్ చేస్తారో ఎక్కడ వరకు తీసుకెళ్తారో తెలియదు అనుకుంటున్న టైంలో బుమ్రా, మళ్ళీ బుమ్రానే, అతను ఒక్కడే అన్నట్టు ఎన్ని టైటిల్స్ చెప్పుకున్నా సరే గేమ్ చేంజర్, ఇలాగ ఎన్ని సినిమా టైటిల్స్ అని చెప్పుకోవచ్చు. మన హెడేక్గా మారిన ట్రావిస్ హెడ్ను డకౌట్కే అవుట్ చేశాడనమాట. లైక్ జీరో, ఒక సూపర్ బాల్తో top of off stump bails లేచిపోయేలాగా bowled చేసే ట్రావిస్ హెడ్ని డకౌట్. మిచెల్ మార్ష్ మరోసారి పూర్ ఫామ్ కంటిన్యూ చేస్తూ సింగిల్ డిజిట్ స్కోర్కే వెళ్ళిపోయాడు. అలెక్స్ క్యారీ ఒక క్విక్ ఫైర్ నాక్ ఆడాడు, స్టీవ్ స్మిత్తో కలిసి మంచి పార్ట్నర్షిప్, తను కూడా అవుట్ అయిపోయాడు అలెక్స్ క్యారీ కూడా. ఆకాష్ దీప్ చాలాసేపు చాలా ఓవర్ల పాటు మంచి లైన్ అండ్ లెంత్ బౌలింగ్ చేసిన ఒక్క వికెట్ దక్కలేదు. ఆఖరికి డే ఎండ్ అవుతున్న సమయంలో అలెక్స్ క్యారీ వికెట్ తీసుకున్నాడు అనమాట. సో ఓవరాల్గా చూస్తే డే ఎండ్ అయ్యేసరికి స్టీవ్ స్మిత్ ఉన్నాడు క్రీజ్లో, ప్యాట్ కమిన్స్ కెప్టెన్ కూడా ఉన్నాడు, తనకి బ్యాటింగ్ కెపాసిటీ ఉంది. తర్వాత వచ్చి మిచెల్ స్టార్క్ కూడా బ్యాటింగ్ కెపాసిటీ ఉంది. Australia three hundred and eleven for six day one అయ్యేసరికి. సో రేపు ఇండియా ముందున్న లక్ష్యం ఒకటే, మిగిలిన నాలుగు వికెట్లు త్రీ ఫిఫ్టీలో ఆల్అవుట్ చేయాలని ఇండియా టార్గెట్ పెట్టుకుంటుంది. బట్ అవతల ఆస్ట్రేలియా ఏంటంటే ఈ స్టీవ్ స్మిత్ ఒక ఎండ్లో సెట్ అయ్యాడు, మిగిలిన ఇద్దరు బ్యా బౌలర్స్కి బ్యాటింగ్ కెపాసిటీ ఉంది. సో వాళ్ళ సహకారం తీసుకొని కనీసం ఫోర్ ట్వంటీ వాళ్ళు టార్గెట్ చేస్తారు. మనది త్రీ ఫిఫ్టీ, వాళ్ళది ఫోర్ ట్వంటీ. చూద్దాం ఎవరు పైకి వస్తారో డే టూ ఆటలో తెలిసిపోతుంది.